నమస్తే అండి, Meruva Vlogs స్వాగతం. ఇవాళ ఆదివారం కదా, వ్లాగ్ తీద్దాంలే అని మొదలుపెట్టాను అనమాట. పోయిన వారం అంతా మా బావగారు కొంచెం హడావిడి హడావిడిగా ఉన్నామంట. అంటే బావగారు రావడం వల్ల హడావిడి కాదు, మామూలుగానే కొంచెం హడావిడిగా ఉన్నాం అనమాట. ఇంకా సరే, ఇంకా బావగారు కూడా వచ్చారు కదా, ఇంకా అందుకని ఇంకా చేయలేకపోయానండి. పోయిన వారం అంతా వ్లాగ్ చేయలేకపోయాను. ఇక ఇప్పుడు మొదలు పెడదాం, మా ఇల్లు కూడా ఎంతవరకు వచ్చిందో కూడా మీకు చూపిద్దాం అనే ఉద్దేశంతో మొదలుపెట్టాను అనమాట. ఇప్పుడు టైం వచ్చి 7, 7:30 అవుతుందండి. ఫ్రెష్ అయిపోయాం, నేను మా వారు పొద్దుటే లేసామండి. ఫ్రెష్ అయ్యి ఇంకా సరే కాఫీ తాగుదాం, ఫిల్టర్ కాఫీ తాగుదామనండి. ఇంకా సరే మీకు కూడా ఒకసారి చూపిద్దాం, అప్డేట్ అంతా ఎలా ఉంది ఏంటి, మా ఇల్లు ఎలా ఉంది ఏంటన్నది చూపిద్దామని వచ్చాను, చేస్తున్నాను అనమాట. కాఫీ కలుపుదామని మొదలు పెట్టానండి. సరేనా, మొదలు పెడుతున్నాను. కాఫీ అండి, కాఫీకి పాలు పెట్టాను కదా, ఇదిగోండి ఇది ఫిల్టర్ కాఫీ అనమాట. ఫిల్టర్ తీసుకున్నానండి నేను, ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇది ఆన్లైన్లో తీసుకున్నానండి. దీంట్లోకి ఫిల్టర్ కాఫీ వచ్చేసింది అనమాట. చూస్తారు కదా, ఇదిగో ఫిల్టర్ మీకు కనిపిస్తుందా లేదనంటే ఫిల్టర్ అనమాట. మామూలుగా అయితే పాత ఫిల్టర్ కాఫీ కంటే ఫిల్టర్ ఎలా ఉండదంటే అండి, పైన నీళ్ళు పోస్తే ఫిల్టర్ అంతా వచ్చి కిందకు వచ్చేది అనమాట, డికాషన్ అంతాను. ఇప్పుడు కింద నీళ్ళు పోస్తుంటే పైకి వస్తుందండి, అంతే తేడా. ఇంకా మొన్న ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇంకా అది వచ్చిన దగ్గర నుంచి మా వారు ఇంకా ఫిల్టర్ కాఫీ అంటే మొదలుపెట్టారు. లేకపోతే అంతకుముందు ఇదిగోండి ఇట్లాంటివి వాడేవాళ్ళం అనమాట, ఇట్లాంటివి వాడేవాళ్ళం అండి. ఇప్పుడు వాడట్లేదండి, మానేస్తాం, ఫిల్టర్ కాఫీలా తాగుతున్నాం అనమాట. ఇంకా అది కలుపుతున్నాను చూడండి. డాబా మీద తాగుదామని వెళ్తున్నాం అనమాట. ఇంకెవరు లెగలేదండి, పిల్లలు ఎవరును, ఆదివారం కదా, నిదానంగా లెగుస్తారండి. వస్తున్నా. పద, పట్టుకోండి పట్టుకోండి, ఇది పట్టుకో. పదండి, మీరు పదండి, వస్తున్నా.
మొక్కలన్నీ కూడా పాడైపోయినాయండి. ఇంకా అయినా కూడా అన్నీ ఇంకా పైన వేసాకండి టెర్రస్ గార్డెన్లో పెట్టిద్దామనండి. ఇంకా అవన్నీ కూడా అనుకుంటున్నాను అనమాట. అడిగానండి ముందే, మొక్కలు వాటికి నాకు టెర్రస్ గార్డెన్ కావాలి అంటే అలాగేనండి చేద్దాం అన్నాడు ఆయన మేస్త్రి గారు. ఇదిగోండి ఎలివేషన్కి పెట్టారనమాట. కనీసం బట్టలు ఆరేసుకోవటానికి కూడా తీగలండి ఇక్కడ ఆరేసాం. ఎలివేషన్ మొదలు పెట్టారండి. ఇంకా కట్టడం అనమాట. ఇవన్నీ కూడాను నిన్న కర్రలు అవి కట్టేసుకున్నారు. ఇంకా రేపటి నుంచి కూడా డిజైన్ అది మొదలవుద్ది అనమాట. తులసమ్మ ఇలా ఉందండి, ఇక్కడ పెట్టాం. సిమెంట్ అది పడండి పాడైపోతుంది. ఇంక ఇదిగోండి బచ్చల కూర కూడా ఇట్లా వచ్చిందనమాట. మామిడి చెట్టు ఇంకా అన్నీ కూడా వస్తున్నాయండి నిదానంగా, కానీ సిమెంట్ పడండి పోతున్నాయి అనమాట. ఇదిగోండి పైకి ఎక్కడానికి మెట్లు ఒకసారి చూపించగానండి అంత క్లియర్గా లేదనమాట. ఇంకా అందుకని మళ్ళీ ఒకసారి ఇదిగోండి ఎలివేషన్కి గ్లాసెస్ వదిలేసారనమాట. ఇదంతా ఇక్కడ ఒకటి వదిలేసామండి, ఇక్కడ కూడా గ్లాస్ వస్తుంది. ఇక్కడ కూడా వదిలేసామండి, ఇక్కడ కూడా గ్లాస్ వస్తుందండి. ఇది మా బావగారు వాళ్ళదన్నమాట ఇల్లు. ఈ పక్కనే మాదండి. కింద నుంచి ఇదిగోండి ఇలా ఇంకో ఫస్ట్ స్టేర్కి ఇట్లా అనమాట. ఇదిగోండి మామూలుగా అయితే మాకు స్లాబ్ ఇక్కడ దాకే ఉందండి, కానీ ఆయన ఇంకా 3 అడుగులు పెంచాడండి మనకి. ఇదిగోండి ఇక్కడ కూడా గ్లాస్ పెట్టడానికి వదిలేశాడనమాట. ఇదిగోండి మా వారు రెడీగా ఉన్నారు కాఫీ గ్లాస్ తోటి. ఇదే కిటికీ అనమాట అండి. దీనికి కూడా గ్లాసులు రావాలి.
ఇదిగోండి ఇక్కడ పనుల కోసం అని ఇసుక పోసుకున్నారనమాట. ఎందుకంటే ఎలివేషన్ ఇక్కడి నుంచే కదండి, దగ్గరగా ఉంటుంది కదా వాళ్ళకి, అందుకని ఇక్కడ ఇసుక అది పోసుకున్నారు. ఇదంతా హాల్ వస్తుందండి. చూసారు కదా, ఇది టీవీ పెట్టుకునే ఏరియా అనమాట. ఇదిగోండి ఇది హాలు, ఇది మెయిన్ డోర్ అనమాట. ఇది హాల్ వస్తుంది, టీవీ ఏరియా అనమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మా పాప అదే మా కోడలు వాళ్ళకండి, ఇది మా బాబు వాళ్ళకి. దానికి కిటికీ అనమాట. చూసారా వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. కిటికీలో చూసినా కూడా వ్యూ చాలా బాగుంటుందండి. మా వెనకాల పొలాలు అనమాట అన్నీ కూడా చాలా బాగుంటుందండి. ఇది బాత్రూమ్ అండి. ఇంకా అవ్వలేదు, మొత్తం మీకు పూర్తయ్యాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఊరికనే పూర్తి కాకముందు ఎలా ఉన్నది అన్నది చూపించడానికి అనమాట మీకు. అలమరలండి ఇవి. మా మనవరాలకి సీతాకోక చిలుకలు అంటే చాలా ఇష్టం అండి బొమ్మలో. అందుకనే తనకి తనున్న గదిలో అన్నట్టుగా సీతాకోక చిలుక పెట్టించామండి సీలింగ్కి. బాగుంది కదా. దీనికి ఇంకా కలర్స్ వేసి లైటింగ్స్ పెడితే చాలా బాగుంటుందండి అదనమాట. అట్లా చేయించాం తనకి ఇష్టం అని. తనే కదండి మరి ఇక్కడ ఉండేది, అందుకని. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి అండి ఇట్లా వస్తే ఇక్కడ ఇది ఖాళీగా ఉంటుంది అనమాట. 3 అడుగులు వదిలేసామండి ఉత్తరం వైపున. ఇది ఇట్లా ఇదిగోండి ఇలా ఇలా మనకి మెయిన్ రోడ్డు కనిపిస్తూ ఉంటుందండి. అది మా చుట్టుపక్కల ఏరియా వాళ్ళు అనమాట ఇదంతా. ఇంకా 80% అయ్యిందండి, ఇంకా అవ్వాలన్నమాట. మొన్న మీకు చూపించింది 50% అయినప్పుడు మీకు ఒకసారి చూపించాను కదా, ఇప్పుడు ఇది 80% అవుతుంది. అందుకని ఒకసారి మీకు చూపిస్తున్నానండి. ఇది దేవుడి గది అనమాట. దేవుడి గదికి కూడా మేము ఓం అని పెట్టించామండి అలాగా. ఇదిగోండి కిటికీ. ఇది డైనింగ్ ఏరియా అనమాట. హాలు ఇక్కడ వరకు హాల్ వస్తుంది కదండి, ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర మేము మనకి ఫ్రిడ్జ్ అది పెట్టుకోవడానికి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఇచ్చాడనమాట. మేమే పెట్టమన్నామండి ఇక్కడ ఖాళీ ప్లేస్, అలాగే వదిలేయమన్నాం, అరలు వద్దని చెప్పామన్నమాట. ఇక్కడ టేబుల్ వేసుకున్న అక్కడ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా అదనమాట. ఇదిగోండి ఇది వంటగది, ఓపెన్ వంటగది అండి. కిటికీ కూడా నేను 2 కిటికీలు పెట్టించానండి. అంటే ఫస్ట్ ఈ ఒక్క కిటికీ పెట్టాడండి ఆయన. లేదు లేదు నాకు ఇంకొకటి కావాలి, ఎందుకంటే తాలింపులు అవి వేసినా కూడానండి ఎంత ఫ్యాన్ ఉన్నా ఏదున్నా కూడాను మనకి బయటికి పోవడానికి దారి బాగుండాలన్నమాట. గాలి వెలుతురు బాగుంటేనే కదా తాలింపులు అయ్యి బయటికి పోయేది. ఇంకా అందుకని ఆ వాసనలు అవి లోపల ఉండకుండా బయటికి పోవడానికి అన్నట్టుగా 2 కిటికీలు పెట్టించానండి. ఇది చూసారా, ఇది షింకు. షింక్ ఆల్రెడీ పెట్టేశాడు అనమాట.
నాలుగు పలకలుగా పెట్టాడండి. గోడకి, దేవుడి గది గోడకి షింకుకి సంబంధం లేకుండా మధ్యలో చిన్న గోడ లాంటిది పెట్టాడనమాట. ఇదిగోండి, ఇదంతా మార్బుల్ వేయించామండి. మార్బుల్ కాదండి, గ్రానైట్లు వేయించాం. ఇంకా కబోర్డ్స్ అవి రావాలంటే ఇంకా చాలా వర్క్ ఉంది. చాలా అంటే ఒక 20% ఉందండి, మొత్తం అయిపోయింది, ఇంకా 20% ఉందన్నమాట. ఇదిగోండి కాఫీ తాగుదామని. ఇక్కడి నుంచి అండి, ఇది వంటగది కదా, ఇది ఓపెన్ వంటగది. ఓపెన్ వంటగది నుంచి మనం ఇలా వస్తే ఇక్కడ డైనింగ్ ఏరియా కదండి. ఈ డైనింగ్ ఏరియా నుంచి మనం ఇలా బయటకు వస్తే ఇక్కడ వాష్ ఏరియా అండి. అంట్లు, వాషింగ్ మిషన్ పైన పెట్టేద్దాం అనుకుంటున్నాం రెండో స్టేర్లో. ఇక్కడ మాత్రం అంట్లండి, షింకు అలాంటివి వస్తాయి అన్నమాట. అది ఇటు సైడు. ఇక్కడ ఈ మూల కూడానండి, చేతులు మనం భోజనం చేశాక చేతులు కడుక్కోవడానికి అన్నట్టు ఇక్కడ చిన్న షింకు పెట్టిద్దామనండి. ఇక్కడ కూడా ఈ సందు ఖాళీగా ఉందన్నమాట అండి. ఇదిగోండి, ఇది మా అత్తగారు వాళ్ళ, మా బావగారు వాళ్ళదండి. మా అత్తగారు ఉంటారనమాట. ఇంకా అది కొంచెం పనులు అయ్యే వరకు కూడా మా బావగారు వాళ్ళ డాబా కూడా తుక్కు తుక్కుగానే ఉంటుందండి. మొత్తం పని అంతా అయిపోయాక మొత్తం ఊడిపించేస్తాం అనమాట అండి. వెనకాల వ్యూ ఇలా ఉంటుంది. ఇక్కడి నుంచి అండి డైనింగ్ ఏరియా నుంచి మనం లోపలికి వస్తే మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇక్కడ కిటికీ పెట్టించానండి. ఇది మన యూట్యూబ్కి ఉపయోగపడద్దానండి. ఇక్కడ పెద్ద కిటికీ పెట్టించాను అనమాట. వ్యూ చాలా బాగుంటుంది కదా, పొద్దుటే లేచి చాలా బాగుంటుందండి. పక్షులతోటి చక్కగా పచ్చగా ఉంటుందండి, చూడడానికి చాలా బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఇక్కడ పెద్ద కిటికీ పెట్టించానండి. మామూలుగా అయితే 2, 2.5 అడుగుల కిటికీలు పెడతారంట, నేను 3 అడుగులు 4 అడుగుల కిటికీలు పెట్టించాను అనమాట. ఇదిగోండి, దీనికి బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్కి బాత్రూమ్ అండి. ఇదేంటంటే అరలిచ్చాడండి. నేనేమన్నానంటే అండి, నాకు శారీస్ పెట్టుకోవడానికి స్టాండ్లా ఇవ్వండి, స్టాండ్ పెట్టుకోవడానికి అన్నట్టు పెద్ద అర ఇవ్వండి అని చెప్పానండి. అంటే ఇదిగోండి పెద్ద అర ఇచ్చాడు. ఇక్కడ నేను స్టాండ్ పెట్టుకునండి, హ్యాంగర్స్ అన్నిటికి కూడా నేను శారీస్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు అనమాట. దగ్గర దగ్గర ఒక 50 చీరలు పట్టేలాగా నేను డిజైన్ చేసుకున్నానండి. ఇది అంటే ఎవరైనా చేసుకుంటారంటారేమో, నాకు తెలిసినంత వరకు నేను ఇలా చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ పైన ఇలాగా బెడ్షీట్స్ కానీ ఏమన్నా పెట్టుకోవచ్చు అన్నట్టుగా చేయించామన్నమాట. ఎక్కువ అరలు లేకుండానండి, నాకు మాత్రం ఒక పెద్ద అర వచ్చేలాగా పెట్టించుకున్నాను అనమాట. మిగతా అయినా చిన్న చిన్న అరలు పెట్టించాను. ఇదిగోండి, ఇదేమో బీరువా పెట్టే ప్లేస్ అనమాట.
ఇక్కడ బీరువా వచ్చేస్తుందండి. ఇంక ఇక్కడంతా మంచం అవి వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ కిటికీ పెట్టించానండి. మామూలుగా అయితే ఇంత సైజు కిటికీనే ఇక్కడ పెడతా అన్నాడండి. నేను వద్దు, నాకు వ్యూ అది చూడడానికి చాలా బాగుండాలి నాకు అన్న ఉద్దేశంతో కొంచెం పెద్ద కిటికీ పెట్టమన్నానండి అక్కడ. అదనమాట. ఇది కూడా ఇదిగోండి, ఇది ఎంత ఉందో చూస్తారు కదా. ఇదిగోండి పైన మాకు ఇట్లా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్కి ఈ డిజైన్ ఇట్లా వచ్చిందనమాట సీలింగ్. ఇంకా దీనికి కలర్స్ అవి వేస్తే చాలా బాగుంటాయి అంటండి. ఇంకా దీనికి ఏదో మెరుగులు దిద్దుతారంట, మబ్బులు అవి ఇంకే వేస్తారంటండి. అంతా వేసాక మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి ఎంత అయిందన్నది మీకు చెప్తున్నాను అనమాట. ఇక్కడ వరకు అయిపోయింది కదండి. దేవుడి గది, వంటగది, dining area, wash area, bedroom, master bedroom అండి. ఇంతవరకు అయిపోయింది. ఇప్పుడు hall, TV area, children's bedroom, ఉత్తరం వైపున ఖాళీ. ఇంతవరకు అయిపోయింది కదండి. హాల్లో మనకి సీలింగ్ ఇలా వస్తుంది. ఇంకా మనకి కలర్స్ కూడా లైటింగ్ కలర్స్ అన్నీ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. చెప్పాను కదా మీకు మామూలుగా చూపిస్తున్నానని, మళ్ళీ అంతా అయ్యాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్దామండి. చెప్పాను కదండి, ఇక్కడ నుంచి మామూలుగా అయితే మాకు స్లాబ్ ఇక్కడ దాకే ఉందండి. పాత స్లాబ్ ఇక్కడ వరకే ఉందన్నమాట. ఇక్కడ వరకే ఉంటే ఇక్కడి నుంచి మనకి ఇక్కడ వరకు ఆయన పెంచాడు. సూర్యరావు గారు చూసారు ఎంత బాగా వస్తున్నాడో, మాకు బాగా పడుతుందండి, ఎండ బాగా పడుతుంది అనమాట. ఇదిగోండి సెకండ్ ఫ్లోర్ ఎక్కడానికి మనం మెట్లు. ఇదిగోండి, ఇది వంటగది కిటికీ, ఇది దేవుడి గది కిటికీ. సెకండ్ ఫ్లోర్ వెళ్తున్నామండి. ఎలివేషన్కి వదిలేశారని చెప్పాను కదా, ఇదిగోండి ఎలివేషన్కి కిటికీ ఒకటి వదిలేశారు ఇక్కడ. ఇది కూడా అంతేనండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ కదా వెళ్తున్నాం. పనివాళ్ళు కదండి, ఎడపెడ పడేస్తారనమాట నేను. ఇదిగోండి ఇదొకటి, ఇది కూడా సీలింగ్ ఎలా ఉంటుందండి. చెప్పాను కదా లైటింగ్ అది వేస్తే ఇంకా బాగుంటుందని. ఈ హాల్కి ఇట్లా వచ్చిందనమాట కిటికీ. మా బాబు దీన్ని ఏదో హోమ్ థియేటర్ చేద్దాం అంటున్నాడు, అలా అనమాట కట్టించుకుంటున్నాడండి ఆడ ప్లాన్ తోటి. మీకు అంతా అయ్యాక ఎలా కట్టాడు ఏంటి హోమ్ థియేటర్ అన్నది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా అనమాట. మనం ఇలా ఇట్లా లోపలికి రావడమే. ఇదిగోండి ఇట్లా హోమ్ థియేటర్లో ఉంటుంది అనమాట.
హోమ్ థియేటర్కి ఈ డిజైన్ వేయించాడండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇట్లా లోపలికి ఇలా వెళ్తే మనకి ఇంకో రూమ్ వస్తుందండి. ఉండండి ఒక నిమిషం ఏమండి, ఒక నిమిషం. ఇదిగో ఇది గెస్ట్ రూమ్లా పెట్టామండి. ఎవరైనా వస్తే మామూలుగానే మా ఎవరు వచ్చినానండి ఉంటా ఉంటుంది, గెస్ట్ అనే ఉందిలేండి, ఎవరు వచ్చినా కూడా ఉంటా ఉంటుంది. ఇంకొకళ్ళు ఎవరు వచ్చినా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ రూమ్ కూడా ఒకటి కట్టిస్తున్నాం అనమాట. ఎందుకంటే పైన దీనికి డిజైన్ ఇట్లా వేయించాం. ఇది కూడా మనకి కలర్స్ అన్నీ వేస్తే చాలా బాగుంటుందంటండి. అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. దీనికి మాత్రం మామూలుగానే అదే పెట్టేసామండి. ఇదిగోండి మామూలుగా అయితే ఇట్లా వస్తాయి అంటారులో, నేను అట్లా కాకుండా నా శారీస్కి స్టాండ్ లాగా పెట్టించుకుందాం ఉద్దేశంతో అట్లా పెద్దది పెట్టించాను అనమాట. ఇక్కడ బీరువా ఏరియా పెట్టించామండి. ఎందుకంటే అరలు ఎక్కువ ఉన్నాయి కదండి, మాకు 2-3 బీరువాలు ఉన్నాయి, సరే అని ఇంక ఇక్కడ ఒకటి పెట్టించామన్నమాట. ఇది కూడా చూసారా, ఈ వ్యూ కూడా నేను పెద్ద కిటికీ పెట్టించుకున్నాను. ఇక్కడ కూడా యూట్యూబ్ చేసుకోవటానికి నాకు ఉపయోగం ఉంటుంది కదా, అందుకని. ఇదండి దగ్గరగా చూస్తే ఇట్లా వస్తుంది. కొంగలు చూసారా ఎలా ఉన్నాయో, పొద్దుటే వస్తాయి. పొద్దుటే అండి ఎంత బాగుంటాయో అసలు. కొంగలు మీకు స్పష్టంగా కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియట్లేదండి. అసలు ఎన్ని కొంగలు వచ్చేస్తాయోనండి పొద్దుటే. కొంగలండి, రామచిలకలు, సీతకొక చిలకలు ఎన్ని వస్తాయోనమాట. చూసారా, అది అవన్నీ కొంగలేనండి. నేను కెమెరా ఇది కూడా మార్చాలండి, నాకు ఇది సరిగ్గా రావట్లేదన్నమాట. కొంచెం క్లారిటీ తగ్గుతుందండి నాకు సెల్ ఫోన్లో. సెల్ ఫోన్ కూడా మార్చుకోవాలండి, చూస్తున్నా అది కూడా. ఇదిగోండి బయట అంతా ఇలా ఉంటుంది. మనం ఎక్కడి నుంచి చూస్తే ఇక్కడ గుమ్మం ఉంది కదండి, ఇది ఉంది కదా, మనకి ఇక్కడి నుంచి చూస్తే ఈ వ్యూ ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇది ఒక బాత్రూమ్, ఆ రూమ్కి ఇది ఒక బాత్రూమ్ అండి. ఇదిగోండి కొంగలు.
చూసారా ఎంత బాగున్నాయో? నేను ఎందుకంటే ఇప్పుడు మౌనంగా ఉన్నాను, మళ్ళీ మాట్లాడామనుకోండి ఎగిరిపోతాయేమో అని కొంచెం సౌండ్ అయినా ఎగిరిపోతాయండి అవి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇట్లా ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇదంతా కూడాను ఖాళీ ప్లేస్లా వదిలేసామండి. ఎందుకంటే ఏదైనా ఫంక్షన్స్ అయినా చేసినా ఉండాలి కదా అనే ఉద్దేశంతో ఇదంతా ఖాళీ స్థలం ఉంచేసామండి. అలాగా ఇదంతా ఖాళీ స్థలం అండి. మా వారు ఏదో నీళ్లు కొడుతున్నారనమాట. అదిగోండి మగ్గులతోటి. మా బాబు డ్యూటీ మా వారు తీసుకున్నారు. మామూలుగా అయితే మా బాబు కొడతాడు. ఇవాళ ఆదివారం కదా, ఇక లెగలేదనండి, ఇక మా వారు తీసుకున్నారనమాట ఆ డ్యూటీ. ఇదిగోండి ఇది ఎర్ర పూల చెట్టు అండి, అగ్నిపూల చెట్టు అంటారు. ఎంత బాగా వస్తాయోనండి, ఎర్రగా వస్తాయి అనమాట పూలు. ఇక ఈ చెట్టు ఉంచేసామండి, అలా కొట్టలేదనమాట, పువ్వులతోటి బాగుంటుందని. ఇదిగోండి ఇది మనం సెకండ్ స్టేర్కి వచ్చాం కదా, ఇప్పుడు మనం డాబా పైకి వెళ్దాం. వచ్చేయండి, ఇంకా వేణు వస్తాడు. చెప్పాను కదండి ఎలివేషన్ కూడా ఇక్కడ దాకా వచ్చేసింది అనమాట. పైకి ఎక్కాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా కిటికీ వదిలేస్తారు. కిటికీ ఏంటండి గ్లాస్ కోసం అనమాట. ఎలివేషన్కి గ్లాసులు పెడతారు కదా, అలా వదిలేస్తారు. లేదు లేదు లేదు. ఇదిగోండి ఈ రెండు మాకు కాపలా అనమాట. బయట గోడ లేదు కదా, గోడ లేకపోయినా కూడా ఇవి బాగా రక్షణగా ఉంటాయండి రెండు కుక్కలు కూడాను, ఎవరిని రానివ్వనమాట. కాస్త భోజనం పెడుతున్నాం కదండి, విశ్వాసంతో ఉంటాయండి బాగా. అదే ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఇది మనం సెకండ్ ఫ్లోర్ నుంచి పైకి వచ్చామండి. ఇదిగో పైన అంతా ఇలా అనమాట. మన ట్యాంకు కట్టారండి 1800 అంటే 2000 లీటర్లు కట్టమన్నాం, కానీ 1800 లీటర్లు కట్టారంట. ఇది పెద్ద ట్యాంక్ కట్టించామండి. ఇప్పుడు మనకి గార్డెన్ అంతా ఇక్కడ వేద్దామనండి నేను. అంటే వాళ్ళు కడతారు కదా ప్లాన్డ్గా, అలా కట్టిద్దా, కుండీలు కాకుండానండి మట్టి వేయించేసి పెడదామని చూస్తున్నాను.
అది మనకి ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఎట్లా ఉంటుందో చూసారు కదా. అదిగోండి కొబ్బరి చెట్లు అండి. మా పెళ్ళికి ఇవి చిన్న చిన్న కొబ్బరి మొక్కలండి. ఇప్పుడు ఎంత పెద్ద అయినా చూసారా. అంటే ఒక మాదిరి సిటీ ఏనండి ఏలూరు అంటే. అంత పల్లెటూరు ఏం కాదు, హైదరాబాద్ అంత పట్టణం కాదండి, కానీ అన్నీ ఉంటాయండి. అలాంటి చోట ఇలాగా వ్యవసాయం చేసుకునే భూమి, పంట పొలాలు ఉన్నాయంటే కొంచెం ఆశ్చర్యమే. ఊరికి మధ్యలో ఉందండి ఇది. అందుకే మీకు నేను అన్నిసార్లు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇదంతా ఖాళీ స్థలం వదిలేసుకున్నారు ఇలాగా. డాబా మీద కదా చెప్పాను కదా మీకు. చక్కగా చందమామ కూడా చందమామ కానీ సూర్యుడిని కానీ బాగా చూడొచ్చండి. కింద అలా కుదిరేది కాదు మాకు. ఇదిగోండి, సెకండ్ ఫ్లోర్ నుంచి పైకి వస్తే ఇట్లా ఉంటుంది అనమాట. సరేనా?